అందరికి నమస్తే. మరి మేము వచ్చేసి నైట్ డ్యూటీలో ఉన్నామండి మా పోలీస్ స్టేషన్ ఏరియాలో. మరి కోదాడ రూరల్ మండలం అండి మాది. ఇక కాపుగల్లి విలేజ్లో ఉన్నాం. అర్ధరాత్రి సమయం చూస్తే 1 గంట అవుతుంది. తమ్ముళ్ళు ఆటో తీసుకొస్తారు. ఎక్కడి నుంచి వస్తారు తమ్ముడు?
శ్రీనివాసపురం.
శ్రీనివాసపురం అంటే హుజూర్నగర్ మండలం. ఏం పని చేస్తారు తమ్ముడు?
వ్యవసాయం, పనులే, బేరం.
ఏది, ఏం వ్యాపారం చేస్తారు?
పుచ్చకాయలు.
నువ్వు ఇంతకుముందు చేపలు అమ్మింది హుజూర్నగర్లో, శ్రీనివాసపురం.
అమ్మిన.
ఈ తమ్ముడు తెలుసండి, ఎందుకంటే ఇంతకుముందు నేను హుజూర్నగర్లో పనిచేసిన. పాపం చేయత్తంలో ఆపిండి, ఆపండి, ఆపిండి అంటే, ఎందుకంటే పోలీసు వాళ్ళు ఆపమన్నప్పుడు ఆపాలి ఎవరైనా సరే. ఆపి సమాధానం చెప్పుకోవాలి. ఒకవేళ డౌట్ ఉంటే అడుగుతురు, దానికి సమాధానం చెప్పాలి, కోప్పడొద్దు, ఓకేనా? డ్రైవర్ సోదరులు కూడా మీరు కూడా జాగ్రత్త. రాత్రిపూట మద్యం తాగి వాహనాలు నడిపి వేరే వాళ్ళకి ఇబ్బంది కలిగించమాకండి. డ్రైవర్లు అంటే ప్రతి ఒక్కరు దేవుళ్ళతో సమానం, ఓకేనా? ఒక యజమానికి నమ్మిన బంటులాగా మీరు పనిచేయండి. ఈయన యజమానే కదా?
యజమాని, నేనే యజమాని.
నువ్వు యజమానివేనా? Very good. Okay, ఎవరైనా కానీ ఒక డ్రైవర్ అనే వ్యక్తి యజమానికి నమ్మకంగా చేసుకుంటే మనకి జీవనం దొరుకుద్ది, ఓకేనా? నమ్మకాన్ని వమ్ము చేయకరి. లోపల ఆటోలు ఏమైనా చూద్దారన్న. పాపం పుచ్చకాయలండి చూడండి, చీకట్లో పాపం లోడ్ వచ్చింది అక్కడికి. ఇప్పుడు లైట్ పోయిందా?
పోయింది, ఛార్జింగ్ ఆగిపోయింది.
పాపం చూడండి, పుచ్చకాయలు వ్యాపారం చేసుకుంటారు, కుటుంబం కోసం జీవనం సాగిస్తుండే రాత్రిపూట చూడండి. ఎందుకంటే మరి ఇలాంటి కష్టజీవులకి మనం గౌరవించాలి ఎప్పుడైనా. ఆటో డ్రైవర్ సోదరులు కూడా చూడండి, కష్టజీవులండి. నైట్ వచ్చింది లోడు, ఎక్కడి నుంచి వచ్చిందో?
ఇది సూర్యాపేట అవతల.
ఆహా, చూడండి మరి ఇట్లా కష్టపడండి. కష్టపడితే ఇది ఒక ఆనందం ఉంటుందండి ఎప్పుడైనా. దయచేసి ఈజీ మనీకి ఎవరు కూడా అలవాటు పడొద్దు. రాత్రిపూట ఏమైనా దొంగతనం ఇట్లా ఎవరు కూడా చేయొద్దు. నేను రిక్వెస్ట్ చేస్తున్నా అందరు కూడా. ఇబ్బందా? ఎవరైనా శ్రమ నమ్ముకోండి. శ్రమ అని నమ్ముకుంటే విజయం మీ బానిస అవుతుంది. ఓకేనా? Thank you అందరికి, నమస్తే, జై హింద్.